హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఫస్ట్ నా వీడియో ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్ చేసినట్టయితే అనిపిస్తుందండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇంకోటి thumbnail ఒకటి పెట్టింది, ఇప్పుడు ఏంటి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది అనుకుంటున్నారా? ప్లీజ్ వీడియోని పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఏంటంటే అసలు విషయం, ఇప్పుడు నేను you tube లో videos చేయడం 2-3 మంత్స్ అయిందండి చేయబట్టి. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు 50 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కూడా రాలేదు. మరి నేను వీడియోస్ మంచిగా చేయట్లేదా, లేదంటే యూట్యూబ్ నాకు సబ్స్క్రైబర్స్ ఇవ్వట్లేదా, నాకు అసలు ఏం అర్థమవుతలేదు. నిజంగా చెప్తున్నాగా, మనకు యూట్యూబ్ గురించి అంత నాలెడ్జ్ కూడా అంటే 100లో ఒక 50% తెలుసచ్చు, ఇంకా 50% తెలీదండి. పోను పోను నేర్చుకుంటున్నా, నేర్చుకుంటూ అయితే వీడియోస్ అయితే చేస్తున్నా అండి. అసలు ఒక్కొక్కసారి మన వాచ్ అవర్ అవన్నీ ఒకలాగా చూపిస్తుంది, ఇంకోసారి ఇంకోలాగా చూపిస్తుంది. కొన్ని వీడియోస్ ఏంటి నేను పెట్టగానే 1 అవర్లోనే 1K 2K వెళ్ళిపోతాయి. కొన్ని వీడియోస్ అసలు 100 కూడా దాటవు. అసలు నాకు అర్థం అయితలేదు. కొన్నిసార్లు 2-3 మంత్స్ అయింది 50 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కూడా దాటకపోతే నాకు ఏమనిపిస్తుంది చెప్పండి. మానేయాలనిపిస్తుంది, మానేస్తే అయిపోతుంది కదా అనిపిస్తుంది. కానీ మానేయనండి, ఖచ్చితంగా ఇంకా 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 బెటర్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఖచ్చితంగా నాకు యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు రావాలండి. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వస్తాయని నేను అనుకుంటున్నా. నాకు అవసరం అండి డబ్బులు. ఖచ్చితంగా నేను బయటికి వెళ్ళి వర్క్ చేయలేనండి, నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు యూట్యూబే లైఫ్ అనుకుంటున్నా. ప్లీజ్ మీలాంటి వాళ్ళు నా చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకు యూట్యూబ్ మానేయాలని ఆలోచన వస్తుందంటే, నేను కష్టపడుతున్నా, కష్టపడట్లే అన, కష్టపడుతున్న మట్టుకి బాగానే కష్టపడుతున్నా. కొంచెం కూడా రెస్పాన్స్ కొంచెం పాజిటివ్గా ఉంటేనేమో కొంచెం మంచిగా అనిపిస్తుంది. అసలు నాకు సబ్స్క్రైబర్స్ పెరగ లాస్ట్ టైం నాకు ఒకసారి ఒకలాగా చూపిస్తుంది, వ్యూస్ ఒకలాగా చూపిస్తుంది, ఒకసారి వ్యూస్ వెళ్ళిపోతాయి, తర్వాత ఆ వ్యూస్ చూస్తే నాకు తగ్గిపోతున్నాయి. మీకు ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ ఉంటే అలా జరుగుతుందా? జరిగితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు నాకు అనిపిస్తుంది, మరి నాకు ఇట్లా జరుగుతుందా, ఎందుకు నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదా, లేకపోతే ఏంటి నాదేమైనా మిస్టేక్ ఉందా, నాకు ఏం అర్థమవుతలేదండి. బట్ తప్పకుండా ట్రై చేస్తా అండి. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు అవసరం, నాకు డబ్బులు కావాలి కాబట్టి నేను ఖచ్చితంగా యూట్యూబ్ ఇంకా బెటర్గా వీడియో చేయడానికైతే ట్రై చేస్తా, తప్పకుండా ట్రై చేస్తా అండి.
ఇంకోటి, నేను యూట్యూబ్ ఛానల్స్ 2-3 టైమ్స్ ఒక 2-3 ఛానల్స్ అయితే పెట్టినా అండి. అవి నా ఫోన్ క్లారిటీ లేకపోవడం వల్ల నేను ఆ ఛానల్స్ అన్నీ తీసేసిన. దాంట్లో వ్యూస్ రాలేదు కరెక్ట్గా నాకు. మరి నా వీడియోస్ క్లారిటీ లేవు, ఫోన్ బాగాలేదు కదా అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకొని ఛానల్స్ అన్నీ డిలీట్ చేసేసిన. మళ్ళీ యూట్యూబ్ చేయడానికి కోసం ఖచ్చితంగా మా హస్బెండ్కి, బావా నేను యూట్యూబ్ చేస్తా ప్లీజ్, నాకు కొత్త ఫోన్ కావాలి అంటే, పాపం నా కోసం కష్టపడి 2 మంత్స్ తను డబ్బులు దాచుకొని అయితే నాకు కొత్త ఫోన్ తీసిచ్చిండు అనమాట. ఆ కొత్త ఫోన్ తీసిచ్చిన నా బాధ ఏంటంటే, మా బావ నా కోసం అంత కష్టపడి కొత్త ఫోన్ తీసిచ్చిన తర్వాత నా రిజల్ట్ ఏంది ఇట్లుంది యూట్యూబ్లో అని చెప్పేసి నాకు అదే బాధ అవుతుంది అనమాట. ఆయన ఫోన్ కొనిచ్చినందుకన్నా నేను యూట్యూబ్లో ఇన్కమ్ అందుకోవాలి, మా హస్బెండ్ ఒక్కడే వర్క్ చేస్తున్నా, ఆయనకు హెల్ప్ చేయాలి నేను అని చెప్పేసి నేనైతే ఫైనాన్షియల్గా నేను కూడా మా ఆయనకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసిన అండి. పాపం నన్ను ఏం అనలేకపోతుండే, ఏంటి నీకు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు అని అనలేకపోతున్నా అన్నమాట. ఎందుకంటే నా తప్పు కూడా ఏం లేదు కదండి, నేను చేయాల్సిన ప్రయత్నం అయితే నేను చేస్తున్నా కదా. ప్లీజ్ మీలాంటి వాళ్ళు మన చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను కొత్త ఫోన్ కొని మరి యూట్యూబ్ చేస్తున్నా. ఇంకోటి తెలుసా, ఇప్పటి వరకు 2 ట్రైపాడ్స్ కొన్నా అండి. ఒకటి మా పిల్లలు ఇరగొట్టిరు, ఇంకోటి నేను వీడియోస్ తీసేటప్పుడు అటు తిప్పడం ఇటు తిప్పడం వల్ల ఇగో విరిగిపోయిందండి. ఇప్పుడు ఈ విరిగిపోయిన సంగతి కూడా మా హస్బెండ్కి తెలియదు. పాపం మొన్ననే ఆర్డర్ పెట్టినాడు. నాకైతే టెన్షన్ వచ్చేస్తుంది తొందరగా, నాకు ఓపిక తక్కువ అండి. అట్లాంటిది వ్యూస్ రావట్లేదు, ఏంటి ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి నాకు టెన్షన్ అవుతుంది అన్నమాట. అయినా సరే నెవర్ గివ్ అప్ అన్నమాట. ఖచ్చితంగా వీడియోస్ చేస్తా, ఖచ్చితంగా ఎంత నా వల్ల అయినంత మట్టుకు నేను వీడియోస్ చేస్తా. 1000 సబ్స్క్రైబర్స్ని నేను అచీవ్ చేస్తా, 4000 అవర్స్ వాచ్ టైం కూడా అచీవ్ చేస్తా అని నేనైతే అనుకుంటున్నా. నా ప్రయత్నం నేనైతే చేస్తాను. కాకపోతే మీ నుంచి చిన్న సపోర్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ కొంచెం చూడండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, అంతే అండి. ప్లీజ్ మీ టైం కొంచెం నా వీడియోస్ పైన పెడితే కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా అండి. యూట్యూబ్ మానేద్దామని ఆలోచన వస్తుంది కానీ మానేయనండి, ఓకేనా. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి.
ఇట్లానే మేబీ వ్యూస్ రాకపోతే మానేస్తానా అంటే చెప్పలేనండి అది కూడా. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఖచ్చితంగా 100% నేనైతే ట్రై చేస్తా అండి వీడియోస్ మంచిగా చేయడానికి. ఓకేనా? ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. కొన్నిసార్లు నాకు రెస్పాన్స్ కూడా మంచిగా రాకపోవడం, మీ నుంచి రెస్పాన్స్ కూడా మంచిగా రాకపోవడం వల్ల కొన్నిసార్లు నాకు వీడియో కూడా తీయాలనిపించట్లేదు. ప్లీజ్ అండి, ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. మీ కొంచెం సమయాన్ని నా వీడియోస్కి అయితే ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి ఒకసారి, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చుతాయి ప్లీజ్. ముందు నేను కొత్తగా స్టార్ట్ చేసిన కదండి, ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి.